కృష్ణ వెన్నెలల ఎంగేజ్మెంట్ జరుగుతూ ఉంటుంది. అలా పంతులు గారు అయితే ఇద్దరు జాతకాలు చూస్తారు. ఇద్దరు జాతకాలు చూసి పంతులు గారు అయితే ఇలా అంటూ ఉంటారు, అమ్మాయి జాతకం అయితే చాలా బాగుంది, కానీ అబ్బాయి జాతకంలో చిన్న వెలితి ఉంది. అది ఏంటి అంటే అబ్బాయి జీవితంలో భవిష్యత్తులో రెండు పెళ్ళిళ్ళు చేసుకుంటాడు అన్న వెలితి అయితే ఉంది అని చెప్పి అంటూ ఉంటారు. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక కృష్ణ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక దాంతో వెన్నెల అయితే ఇదే అసలైన వంపు, ఇది అడ్డం పెట్టుకొని నేను ఇప్పుడు ఈ ఎంగేజ్మెంట్ని ఆపగలను అని చెప్పి అందరి ముందు లేచి ఇలా అంటూ ఉంటుంది. అయితే కృష్ణని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు, కృష్ణతో నేను ఈ ఎంగేజ్మెంట్కి ఒప్పుకోను, ఈ నిశ్చితార్థం జరగకుండా నేను ఇప్పుడు ఆపగలను అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటారు. అవును, కృష్ణ భవిష్యత్తులో రెండు పెళ్ళిళ్ళు చేసుకుంటాడని ముందే తెలిసి నేను కృష్ణని ఎలా పెళ్లి చేసుకోగలను, కృష్ణని నేను ఎట్టి పరిస్థితుల్లోనే పెళ్లి చేసుకోను, నాకు ఈ నిశ్చితార్థం ఇష్టం లేదు అని చెప్పి అందరి ముందు తేల్చి చెప్పేస్తుంది. అది వినగానే కృష్ణ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఏంటి వైష్ణవి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నాకు అలా జరుగుతుందని నువ్వు ఇప్పుడే నీ ప్రేమని ఎలా చంపుకోగలవు, నన్ను నువ్వు ఎలా దూరం పెట్టగలవు అని చెప్పి కృష్ణ అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న వెన్నెల మాత్రం లేదు, నాకైతే మాత్రం నీతో పెళ్లి చేసుకోవడం అసలు ఇష్టం లేదు అని చెప్పి అంటుంది. అది వినగానే కృష్ణ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక వైష్ణవి అలా మాట్లాడుతుందని చెప్పి వరలక్ష్మి కూడా షాక్ అవుతుంది. Please subscribe our channel.